Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఈరోజు రేపు వరలక్ష్మి వ్రతం కదా, ఈరోజు అంతా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే క్లీనింగ్ కొంచెం పని కొంచెం మిగిలిపోయిందండి. క్లీనింగ్ పని అయితే ముందు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఉదయం లేయగానే బ్రేక్ఫాస్ట్ అవి తినేసాము. తినేసాక నేనైతే ఆయిల్ పెట్టుకుంటున్నాను. నాకు ఎప్పుడైనా కూడా తలస్నానం చేసే ముందు ఫుల్గా ఆయిల్ పెట్టుకుంటాను. కొబ్బరి నూనె కానీ ఇంకా ఆముదం అయితే ఎక్కువ పెట్టుకుంటాను అనమాట. అప్పుడు హెయిర్ బ్లాక్గా బాగుంటుంది. నాకు ఆముదం పెట్టుకొని తలస్నానం చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ అయితే కబోర్డ్లో వేస్ట్వి అవన్నీ ఉన్నాయండి. బెడ్రూమ్లో కొన్ని షెల్ఫ్లు అవి తీయలేదన్నమాట. యాక్చువల్గా నేను ముందే చేయాల్సింది, కానీ నాకు అసలు వీలు కాలేదు. అందుకని ఈరోజు ఎట్లాగో హాలిడే కదా, మా వారు కూడా ఇంట్లో ఉంటారు, వేదాంశిని కొంచెం పట్టుకుంటారని చెప్పేసి ఇంకా వేరే ఆప్షన్ కూడా లేదు. ఇంకా రేపు మార్నింగ్ కల్లా అన్నీ అవ్వాలంటే మాత్రం కుదరదనమాట. అందుకని బ్రేక్ఫాస్ట్ అవి తినేసి స్టార్ట్ చేసాము. ఇవైతే ఫ్యాన్లు అండి. నాకు ఫ్యాన్లు హైట్ అందవన్నమాట. అది అందుకని చెప్పి ఫ్యాన్లు ఒకటి మా వారి చేత తుడిపించాను. నెక్స్ట్ అయితే ఇంకా తెలిసిందే కదా, నేను మామూలుగా అయినా ఫ్రైడే అట్లా వస్తుందంటే నేను తలుపులు, మెష్ డోర్స్ అలాంటివన్నీ క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. నాకు తలుపులకి వాటికి డస్ట్ పడితే అసలు ఇష్టం ఉండదు. ఇంకెప్పుడో బాగాలే బాగున హెల్త్ బాగాలేకపోయినా చేయలేకపోయినా అలాంటి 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 టైంలో కాకుండా మిగిలిన టైంలో నేను మెయిన్ డోర్స్ అయితే బాగా ఎక్కువ క్లీన్ చేస్తూ ఉంటానండి. నాకు అది ఏంటో అలవాటు అలాగా. ఇప్పుడైతే ఇవన్నీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ అయింది, కానీ ఇప్పుడు ఈరోజు ఫుడ్ కూడా ఏం చేయట్లేదండి. రైస్ ఒక్కటే పెట్టాను. కర్రీస్ అయితే బయట తెప్పించాను. ఇంకా కర్రీస్ ఈరోజు ఈ రోజుకి ఇంకా బయట బయట కర్రీస్తోనే అడ్జస్ట్ అయిపోవాలి ఆఫ్టర్నూన్కి అయితే. ఇంకా చేసే ఓపిక కూడా లేదనమాట. ఇప్పుడు అవన్నీ పెట్టుకుంటే నేను ఇవన్నీ చేయలేను. రేపు ఇంక రేపు అంటే ఇంక రేపు పూజ, రేపు అంతా హడావిడిగా ఉంటుంది కదా. ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. వేదాంశి అయితే పడుకుంది. ఇంక తను లేస్తే అసలు ఏమీ చేయనివ్వదు. తను లేచేసరికి కొంచెం వర్క్ అయిపోతే నాకు కొంచెం టెన్షన్ లేకుండా ఉంది. ఇంకా షాపింగ్కి చేయాల్సిన పని కూడా ఉందన్నమాట. శారీ అవి తీసుకోలేదు. యాక్చువల్గా నేను ఇంతకుముందు సౌత్ ఇండియాకి వెళ్ళినప్పుడు ఒక శారీ తీసుకున్నాను, కానీ దానిలో లైట్గా కొంచెం బ్లాక్ కలర్ కలిసి ఉందన్నమాట. ఇంక అందుకని అది పెట్టకూడదు అనేసి తీసుకుందాం అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిందే, నేను శారీస్ చాలా తక్కువ వేసుకుంటాను, ఎప్పుడో అకేషనల్ తప్ప నేను రెగ్యులర్గా శారీస్ అయితే వేర్ చేయలేను. వేదాంశిని పట్టుకొని నేను ఇంకా అసలు క్యారీ చేయలేను అనమాట. శారీ అయితే నాకు అంత కంఫర్ట్గా కూడా అనిపించదు, కానీ తప్పదు కదా కొన్ని పూజలకి అలాంటి వాటికి. ఇంకా ఇంకా ఇంక అయిపోతే ఇంక ఈవినింగ్ అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా చూడండి, ఈ పని అంతా అయిపోయిన తర్వాత వేడి వేడిగా ఒక కప్పు టీ పడితే చాలా రిలాక్స్ అయిపోతుంది అనమాట. ఇంక అందుకని చెప్పేసి రిలాక్స్డ్గా ఒక కప్పు టీ పెట్టుకొని టీ తాగుతున్నాం మా వారు నేను ఇద్దరం కూర్చొని. ఇక్కడ ఏంటంటే ఇంకా అయిపోయింది. ఇంక ఇల్లు అవి ఊడ్చేసి ఇంక ఇల్లు అవి తుడిచేసి స్నానం చేసి రెడీ అయ్యేసి బయటికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక వేదాంశి వాళ్ళ డాడీ ఇద్దరు కింద కొంచెం సేపు కిందకి వెళ్ళారనమాట. వాళ్ళు వచ్చేసరికి ఇల్లు అవి తుడిచేస్తాను. రేపు మళ్ళీ మార్నింగ్ లేగానే ఒకసారి ఒకసారి అయితే తుడుస్తాను. ఇప్పుడైతే పసుపు నీళ్ళతోటి పసుపు నీళ్ళు ఉప్పు వేసి ఇల్లు తుడవడం నాకు అలవాటు అనమాట. అందుకని పసుపు నీళ్ళు ఎక్కువ ఉప్పు అవన్నీ వేసేసి రోజైతే కొంచెం డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంక రేపు మార్నింగ్ లేయగానే మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే ఇంక స్నానం అవి చేసేసి ఇంక రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి మేము బయటికి వెళ్దామని, యాక్చువల్గా మాకు డీమార్ట్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నామండి. అది అమ్మవారికి శారీ అవి పెట్టుకోవడం అలవాటు అనమాట నాకు, అవి తీసుకుందామని చెప్పేసి. కానీ అక్కడ డీమార్ట్ అయితే ఓపెన్ అవ్వలేదు. అందుకని చెప్పి దగ్గరలోనే ఇక్కడ ఒక బేకరీ షాప్ ఉంటే వేదాంశి ఏమన్నా తింటుందని చెప్పేసి ఇక్కడికి వస్తే ఇక్కడ చాక్లెట్స్ కనిపించాయి. ఆ చాక్లెట్స్ దగ్గరే రెడీగా ఉందండి ఆ చాక్లెట్స్ తీసుకోవడానికి. కానీ నేనైతే చాక్లెట్స్ తీసుకొని ఇవ్వలేదు. ఇక్కడ ఈ హార్ట్ ఇవన్నీ ఉన్నాయి, కానీ మేము కూల్ కేక్ అయితే ఒక పీస్ తీసుకున్నాను. నాకు కూల్ కేక్ అంటే చాలా ఇష్టము. ఇంకేవో ఎప్పుడైనా కూల్ కేక్ అవి నేను బేకరీకి అట్లా వెళ్ళినప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట కూల్ కేక్ నాకు. ఇంక అది కొంచెం ఇదిగో వేదాంశి కొంచెం తింటుంది, తనకి తినిపించకూడదు అని తెలుసు, కానీ కాకపోతే కొన్ని కొన్ని మనము కంట్రోల్ చేయలేమండి పిల్లల్ని. మనం వద్దు అన్నా కూడా వాళ్ళైతే వినరు. ఆ చాక్లెట్ కంటే ఇది కొంచెం బెటరే కదా, ఆ చాక్లెట్ తిని ఇంకా అసలు ఫుడ్ తనకి ఆకలి వేయట్లేదు, ఇంకా అస్సలు ఏమీ తినట్లేదు. చూడండి, నేను తినిపిస్తుంటే వేదాంశి స్పూన్ తీసుకుని తనే తినాలని ట్రై చేస్తుంది, కానీ తను ఇంకా రావట్లేదు. ఇంకా అదే అదిగా అమ్మకు పెట్టమంటే కొంచెం పెడుతూ పెడుతూ ఉంటుంది, కానీ ఆ స్పూన్కి తీసుకోవడం అయితే రాదనమాట. ఇంక వెళ్ళేసి ఇంకా స్వీట్స్ అయితే వేదాంశి బాగా తింటుందండి. అందుకని చెప్పేసి మేము నెయ్యితో చేసిన స్వీట్స్ బయట ఆయిల్ ఎక్కడంటే అక్కడ తీసుకోము, కొన్ని మంచిగా ఉండే షాప్స్లోనే తీసుకుంటామన్నమాట. కొంచెం కాస్ట్ అవి ఎక్కువైనా కూడా ఎక్కువైనా ఈ షాప్లో ఏంటంటే ట్వెల్వ్ హండ్రెడ్ అండి స్వీట్స్, ఒక హాఫ్ కేజీ అట్లా తీసుకుంటాము. ఎప్పుడైనా వేదాంశి ఇంకా అడిగినప్పుడు నేను కొంచెం కొంచెం పాలకోవా అలాంటివి వేదాంశికి పెడుతుంటాను. నేను ఇంట్లో ఇలాంటివి చేయలేను, ఒకవేళ చేసినా కూడా తను కొంచెం తింటుంది కదా అని చెప్పేసి కొంచెం క్వాలిటీ ఉండేవే తీసుకుంటాను. ఇప్పుడైతే కొంచెం అట్లా వచ్చామన్నమాట. మేము ఇక్కడ పక్కనే డీమార్ట్ ఓపెన్ అయిందని చెప్పేసి డీమార్ట్లో కొన్ని తీసుకోవాలని చెప్పేసి గ్రాసరీస్ అవి వచ్చాము. అట్లానే ఇంక శారీ అవి దేవుడికి పూలు అవన్నీ తీసుకుందాం అనుకున్నాము. కానీ దేవుడి పూలు ఎక్కడ చూసినా కూడా ఇప్పుడైతే కొంచెం పాడిపోయినట్లు ఉంటాయి. రేపు మార్నింగ్ తెచ్చుకుంటే ఫ్రెష్గా ఉంటాయని చెప్పేసి నేను ముందు రోజు అయితే పూలు అలాంటివన్నీ నేను తెచ్చుకోవడానికి తెచ్చిపెట్టుకోవడానికి ప్రిఫర్ చేయను. నేను ఆ రోజుకి ఆ రోజే పూలు దేవుడికి కానీ ఏవైనా కూడా తెప్పిస్తూ ఉంటాను. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి అలాంటివి ఏమి ఉండవు. నేను బయట నుండి తీసుకు తీసుకువచ్చిన వెంటనే నేనైతే వెంటనే దేవుడికి పెట్టడం నాకు అలవాటు అనమాట. ఎప్పుడు అందుకని చెప్పేసి పూలు ఇంకా అలాంటివి తమలపాకులు అలాంటివన్నీ కొంచెం నేను ఆ రోజు మార్నింగే తెప్పించుకుంటాను. నాకు ఎట్లయినా పూజ అయ్యేసరికి పది పదకొండు అవుతుంది కదా, మా వారు ఉదయం ఆఫీస్కి వెళ్ళేలోపు అవన్నీ తెచ్చిచ్చేసి వెళ్తారనమాట. సరే అని చెప్పేసి ఇంకా కూల్ కేక్ అవి తినేసి వేదాంశి కోసం స్వీట్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే చాలా బాగుంటాయండి. కాస్ట్ అయితే కేజీ వచ్చేసి రకరకాలు ఉన్నాయి. ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా, six hundred, eight hundred, thousand అట్లా స్వీట్స్ని బట్టి కాస్ట్ అయితే ఉన్నాయంట. మేమైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. వేదాంశి స్వీట్స్ అయితే బాగానే తింటుంది. అలా అని నేను రెగ్యులర్గా పెట్టనులేండి, తనకు కావాల్సినవి వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా, తనకు కావాల్సినవి నేను మ్యాక్సిమం ఇంట్లో చేసి పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే ఇంకొక్కొక్కసారి పిల్లల్ని ఏంటంటే బయటికి తీసుకెళ్ళినప్పుడు మనం కంట్రోల్ చేయలేమన్నమాట. అట్లా వెళ్ళేసి ఒక శారీ తీసుకొని వచ్చేసాను. ఇంకా నైట్ అయితే మళ్ళీ మళ్ళీ ఇంకా వే కర్రీస్ కూడా ఏం లేవన్నమాట. అందుకని చెప్పేసి పొంగనాలు వేస్తున్నాను. నైట్ టైం వేదాంశి కూడా కొంచెం టిఫినే తింటుంది. మేము కూడా మ్యాక్సిమం ఏంటంటే నైట్ టైము టిఫిన్సే ప్రిఫర్ చేస్తాను. ఇంకెప్పుడో తప్ప ఎప్పుడో ఒకసారి అయితే రైస్ అనమాట. ఇంకంతే. బాగా ఏదన్నా కర్రీస్ అట్లా మిగిలినప్పుడు అలాంటప్పుడు మాత్రమే నేను కర్రీస్ కూడా నేను నైట్కి అట్లా స్టాక్ పెట్టి అట్లా అయితే నేను వాడను అనమాట. మ్యాక్సిమం ఏంటంటే ఆఫ్టర్నూన్కి అయిపోయేలాగా కొంచెం కొంచెమే చేసుకుంటూ ఉంటాను. నేను నైట్ టైం అయితే తెలిసిందే కదా, నేను నైట్ టైం అయితే అసలు రైస్ అయితే అస్సలు తినను. ఇంకేవో టిఫిన్స్ అయితే ఎప్పుడైనా తింటాను. ఇంకా డైట్ ఫాలో అయినప్పుడు ఇంకా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కానీ ఓట్స్ జావ కానీ ఇలాంటివన్నీ నేను తింటూ ఉంటాను. వెజిటేబుల్స్ సలాడ్ కానీ అలాంటివన్నీ చేసుకుంటాను. ఇప్పుడైతే పొంగనాలు పొంగనాలు అయితే చేస్తున్నాను. ఇవైతే నైట్ టైం కొంచెం ఆయిల్ తక్కువ ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి అని చెప్పేసి పొంగనాలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా దానిలో ఉల్లిపాయ చట్నీ అయితే మార్నింగ్ చేశాను, అది ఉంది. ఇంకా అది కూడా ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టలేదులేండి, బయటే ఉంది, అయినా ఏం పాడవదనమాట. ఇప్పుడైతే ఈరోజు ఇంకా ఫుడ్ పెద్ద ఏమీ చేయలేదండి నేను. ఆఫ్టర్నూన్ రైస్, నైట్ టైము ఇవి ఒక్కటే చేశాను ఈ రోజంతా. నేను క్లీనింగ్ పని పెట్టుకున్నప్పుడు ఇవన్నీ చేశానంటే నాకు అస్సలు టైం సెట్ అవ్వదన్నమాట, అసలు చేయలేను. మళ్ళీ ఓపిక తక్కువ అయిపోతుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎన్ని పనులు ఉంటాయండి. మళ్ళీ పిల్లల్ని వేదాంశిని చూసుకోవాలి, ఇంకా ఇంట్లో చాలా చేయాల్సిన పనులు ఉంటాయి. ఇప్పుడు ఈ పని అయిపోతే ఇంకా కిచెన్లో నాకు కిచెన్ స్టవ్ అవి కడిగేసుకొని తినేసిన తర్వాత పొంగనాలు వేసేసాను. ఇవి తినేసిన తర్వాత స్టవ్ కడిగేసుకొని గిన్నెలు తోమేసి వేదాంశికి పాలు కాచేసి నెక్స్ట్ పడుకోవాలన్నమాట. ఇప్పుడు పొంగనాలు పక్కనే పెట్టిన అవి అయ్యేసరికి కొంచెం క్లీనింగ్ అవి బాయిల్ అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది కదా. ఈ లోపు అయితే పక్కనే పక్కన కొంచెం కొంచెం గ్యాస్ స్టవ్ గట్టు అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. కొంచెమైనా అయిపోతుంది కదా, టైం సేవ్ అవుతుంది కదా అనేసి మళ్ళీ దానికోసం మళ్ళీ అక్కడే ఉండి మళ్ళీ ఎక్కువ టైం అయితే అయిపోతుంది. ఇంతసేపు చేయడానికి కూడా ఇంకా ఓపిక కూడా ఉండాలి కదండి. మార్నింగ్ లేచి నుండి క్షణం కూడా తీరికలేదండి, కంటిన్యూగా అయితే చేస్తూనే ఉన్నాను. నాకు పూజలు అవన్నీ చేయడం ఇంట్రెస్ట్, కానీ క్లీనింగ్లు ఇవన్నీ అంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే తప్పదు కదా, కొన్ని కొన్నిసార్లు మనమైతే చేసుకోవాలి ఇలాంటి పూజలకి. ఇలాంటప్పుడైతే మనకి నీట్గా ఉంటేనే మనకి బాగా మనసుకు కూడా బాగా అనిపిస్తుంది కదా. ఇంక ఎప్పుడైతే పొంగనాలు వేసానో చెప్పాను కదా, ఉల్లిపాయ చట్నీ ఉందని చెప్పేసి ఇవి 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 వేదాంశికి వాళ్ళ డాడీకి ఇస్తే వాళ్ళ డాడీ దగ్గర తినేస్తుంది అనమాట. ఇంక అయిపోయింది, నేను కూడా తినేసాను. ఇంక ఇవన్నీ బౌల్స్ ఇవన్నీ షింక్లో వేసేసి గ్యాస్ స్టవ్ అవన్నీ కడిగేస్తున్నాను. గ్యాస్ స్టవ్ అన్నీ కడిగాక కొంచెం టైం పడుతుంది కదా, ఇవన్నీ కొంచెం పొంగినట్లు ఉంటాయి. నాకు ఫోర్ బర్నర్స్ గ్యాస్ స్టవ్ అండి నాదైతే. ఏంటంటే నేను అన్నీ ఫోర్ అయితే యూస్ చేయను, మ్యాక్సిమం ఏంటంటే టూనే యూస్ చేస్తుంటాను. ఆ టూనే ఎక్కువ ఏమన్నా పొంగినా కూడా రెండిట్లో రెండిటి మీదే ఉంటుంది, మిగిలిన అన్నిటి మీద అయితే అవన్నీ పడి డస్ట్ అట్లా ఏముండదన్నమాట. నేను మ్యాక్సిమం ఏంటంటే గురువారం గురువారం స్టవ్ అయితే క్లీన్ చేస్తాను. మిగిలిన రోజుల్లో నేనేమి రెగ్యులర్గా స్టవ్ కడగను. ఊరికే ఏమన్నా అన్నం మెతుకులు ఏమన్నా పడి ఫుడ్ ఐటమ్స్ పడి ఉంటే అవి క్లాత్ పెట్టి తుడిచేస్తాను. డైలీ డైలీ అయితే నాకు కడిగే అంత ఓపిక అంత టైము రెండూ లేవు, రోజు అయితే చేయలేను. ఒక్క థర్స్డే మాత్రమే నేను గ్యాస్ స్టవ్ కడుగుతాను. థర్స్డే ఏదో ఒక టైంలో గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ కడిగేసాండి. ఇవన్నీ పొంగిందనమాట. అదే కొంచెం బేకింగ్ సోడా వేసేసి కొంచెం వెనిగర్ వేసి క్లీన్ చేస్తాను. అవైతే అవి వేస్తే చాలా ఈజీగా మొండి మరకలు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా క్లీన్ అయిపోతాయి అన్నమాట. నాకు బేకింగ్ సోడా ఇంట్లో చాలా ఎక్కువ అయిపోతుంటుంది, నేను ఎక్కువ ఎక్కువే తెప్పించుకుంటూ ఉంటాను. ఇట్లా క్లీనింగ్కి కానీ ఏమన్నా వెండి వస్తువులు అలాంటివి క్లీన్ చేసుకోవడానికి కానీ అలాంటివన్నీ అలాంటి వాటన్నిటికీ నేను బేకింగ్ సోడా వాడుతూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ అయిపోయింది.
గ్యాస్ స్టవ్ అయితే కింద అంతా తుడిచేసి పెట్టేసుకుంటున్నాను. నాకు మార్నింగ్ లేయగానే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకుంటే నాకు బాగా అనిపిస్తుంది అనమాట. నీట్గా ఉంటే ఉదయాన్నే లేచాక పని త్వరగా అయిపోతుంది. నేను అందుకే లైజాలు లైజాల్ వేసి గట్టు అవన్నీ తుడుస్తానండి. లేకపోతే వెనిగర్ వేసి తుడుస్తాను. ఆ స్మెల్కి బొద్దింకలు అలాంటివి రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా అట్లా అట్లా యూస్ చేస్తూ ఉంటాను వెనిగర్ని అట్లా నేను. ఇంకా అక్కడక్కడ ఏంటంటే లవంగాలు కూడా వేస్తాను. స్టవ్ అవి క్లీన్ చేసిన తర్వాత బొద్దింకలు అలాంటివి రాకుండా ఉండడానికి ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే కొంచెం ఫాలో చేస్తుంటాను. ఇవన్నీ అయిపోయిందండి. గ్యాస్ స్టవ్ అవన్నీ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా అయిపోయిన తర్వాత ఈరోజు మార్నింగ్ నుంచి మళ్ళీ బెడ్షీట్స్, వాషింగ్ మెషిన్ అంతా ఎట్లా అంటే లేచిన నుండి ఎంత పని అంటే అంత పని చేస్తూనే ఉన్నానండి. అసలు ఒక్క నిమిషం అయితే తీరిక లేదు. ఒక పడుకోవడానికి కొంచెం సేపు అట్లా పడుకుందామన్నా టైం అయితే లేదనమాట. ఇప్పుడైతే ఇంకా షింక్లో బౌల్స్ ఉన్నాయి కదా, చెప్పాను కదా, బౌల్స్ అన్నీ క్లీన్ చేశాను. వేదాంశికి పాలు కూడా కాచేసాను అనమాట. ఇంక వేదాంశికి బాటిల్లో పోసుకొని వెళ్ళి ఇంకైతే రెస్ట్ తీసుకోవాలి. అన్ని అంతేనండి రోజు వీడియో అయితే. రేపు వరలక్ష్మి నెక్స్ట్ వచ్చే వీడియోలో వరలక్ష్మి వ్రతం పూజ అవన్నీ నేను ఎలా చేసుకుంటాను అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఓపిక.